నమస్కారం అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా. దీంట్లో భాగంగా మనం ఈరోజు వృషభ రాశి వారి సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయండి. వీరికి ఈ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3గా ఉంటుందండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. ఏకాదశ స్థానాధిపతి అయిన గురుడు కుటుంబ స్థానమైన మిథునంలో సంచారం చేయడం వల్ల న్యాయపరమైన అంశాల్లో విజయం సాధిస్తారు. అప్పులు తీరుతాయి. వ్యాధులు ఇదివరకు నుండి కింద సంవత్సరంలో నుంచి ఉన్న వ్యాధులన్నీ కూడా తీరుతాయండి. స్వస్థత చేకూరుతుంది. వాస్తవాలు ప్రతిబింబించినట్లు ఇతరులను ప్రభావితం చేస్తారు వీరు. అందుకు మీ యొక్క సహాయ సహకారాలు తీసుకునే విధంగా అందరూ కూడా ఉంటారు. అందరి మన్ననలు, పెద్దల మన్ననలు కూడా మీరు పొందుతారు. ఆనందకరంగా సాఫీగా జీవనం సాగిస్తూ ఉంటారు. ధనంకి ఏ విధమైన లోటు రాదు మీకు. మీరు ఈ సంవత్సరంలో పొదుపు పెట్టుబడులు కూడా చేస్తుంటారు. ఇది వరకు రావాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వస్తాయి మీకు. ఆస్తులు విలువలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో కలిసిమెలిసి జీవనం సాగిస్తుంటారు. జాయింట్ వ్యాపారాలు బాగుంటాయండి. ధార్మికంగా కొంత సహాయం చేస్తారు. ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో మంచి రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేస్తారు. కుటుంబం వల్ల మీకు ధనం కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ కొంతమేర మీ మీద కొంతమంది మీ అభివృద్ధి చూసి బాధపడతారు. గుప్త శత్రువులుగా ఉంటారు. వృత్తుల్లో, వ్యాపారాల్లో మీకు మీరే సాటి అన్నట్టు ఉంటారు. శని స్థానం బాగుండడం వలన ఆర్థికంగా బాగుంటుంది. ఉద్యోగపరంగా కూడా మీకు బాగుంటుంది. మీరు ప్రతి దానిని కూడా ఛాలెంజింగ్గా తీసుకుని ముందుకెళ్తుంటారు. క్రమశిక్షణగా ఉంటారు. సామాజికంగా చాలా బాగుంటుంది మీకు అన్ని విధాలుగా కూడా ఈ సంవత్సరం. మీరు గణపతి ఆరాధన చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుందండి. మీ అదృష్ట సంఖ్య 6. నమస్తే. సర్వేజన సుఖినో భవంతు.